ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో కాకినాడ రూరల్ MLA పంతం నానాజీ మాట్లాడుతూ, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పదమూడు సంవత్సరాలుగా ఎన్నికలు జరగని రమణయ్యపేట, వాకలపూడి, వలసపాకాల, ఇంద్రపాలెం, చీడిగా, తూరంగి గ్రామాల్లో ఎన్నికలు జరపాలని కోరారు.
పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నాకు ఈవేళ ఇక్కడ నుంచి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు వారిద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఈవేళ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన, మొట్టమొదటిసారిగా మాట్లాడే అవకాశం ఇచ్చిన మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మండలంలో విలీన గ్రామాలు ఆరు గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. అవి పదమూడు సంవత్సరాల నుంచి కూడా ఎలక్షన్ జరగలేదు. దానికి గురించి మీతో మాట్లాడడానికి అనుమతి తీసుకుని కోర్టుకి ఆశ్రయించారు అధ్యక్ష, హైకోర్టుని ఆశ్రయించారు అధ్యక్ష. W P number three seven double four five of two thousand fifteen ప్రకారం జీవోని సస్పెండ్ చేస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది అధ్యక్ష. ఆ జీవోని హైకోర్టు పంచాయతీలు ఎన్నికలు జరపడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని, న్యాయస్థానంలో కేసులు ఉండడం వలన ఎన్నికలు జరగట్లేదని ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు నిధులు విడుదల చేయడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా తమను ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.